అనకాపల్లి మహిళాపోలీస్ స్టేషన్ లో నూతన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లు ప్రారంభించిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన జిల్లా ఎస్పీ, మహిళా సంబంధిత కేసులు, మహిళలపై అఘాయిత్యాలు, కుటుంబ తగాదా కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం మొదట కౌన్సిలింగ్ ను నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం ఫిర్యాదుల ఆధారాలను బట్టి క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నాం. కౌన్సిలింగ్ కోసం ఇప్పటికే మహిళా పోలీసులకు ఇప్పించి వారితోనే కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన శక్తి యాప్ పై అవగాహన కల్పించి మహిళలందరూ శక్తి యాప్ రిజిస్ట్రేషన్ చేసుకునేలా అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఎక్కడైనా ఎవరైనా మహిళలపై అఘాయిత్యాలు జరిగితే శక్తి యాప్ ద్వారా ఎన్ఓఎస్ కాల్ చేస్తే కంట్రోల్ రూమ్ కు వచ్చిన సమాచారంతో తక్షణం సంఘటన స్థలానికి సిబ్బంది చేరుకొని మహిళలను రక్షించే ఏర్పాట్లు చేశామన్నారు. ఇప్పటికే అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ముప్పై తొమ్మిది శక్తి టీంలు ఏర్పాటు చేశాం. నిత్యం స్కూల్స్, కాలేజీలు, బస్టాండ్ వద్ద ఉండే విద్యార్థినులు, మహిళలతో మాట్లాడి వాళ్ళు ఏమైనా ఈవ్ టీజింగ్, వేధింపులు లాంటివి ఎదుర్కొంటున్నారేమో అని ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మహిళా చట్టాలపై మొదటి విడతగా జిల్లాలో చాలా వరకు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు.
ఈరోజు ఆ, మహిళా పోలీస్ స్టేషన్లో ఇది మహిళా కౌన్సిలింగ్ సెంటర్ రెనోవేషన్ చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. For that, thank C I women police station Chandrasekhar, D S P women police station Srinivasulu గారు for their commitment in renovating the women counselling center. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, మన అన్ని women related cases, crime against women, four ninety eight A, domestic harassment కేసెస్కి supreme court guidelines ప్రకారం ఫస్ట్ కౌన్సిలింగ్కి పంపిస్తున్నాము for giving them a chance of reconciliation. దీనికి సంబంధించి ఇది అన్ని cases, at least near by cases మన మహిళా పోలీస్ స్టేషన్కి రెఫర్ చేసుకుంటున్నాము. అండ్ మహిళా పోలీస్ స్టేషన్లో మన ఆఫీసర్స్ అండ్ కౌన్సిలర్స్తో పాటు ఈ husband, wife, family members, village elders అందరూ సమక్షంలోనే ఇది కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఇది డేటా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో total six hundred and sixty seven petitions మనకి రిసీవ్ అయింది. అందులో two thousand and sixty four rounds of counselling మన మహిళా పోలీస్ స్టేషన్లోనే చేయడం జరిగింది. అందులో సక్సెస్ఫుల్గానే five hundred and forty seven కపుల్స్కి reconciliation కూడా చేయడం జరిగింది. That is the success of మహిళా పోలీస్ స్టేషన్. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా మనం అన్ని కేసెస్ వితౌట్ ఎక్సెప్షన్స్ మహిళా పోలీస్ స్టేషన్ కౌన్సిలింగ్ కోసం పంపిస్తున్నాము. ఇప్పుడు వరకు two two hundred and twenty seven petitions మనకి రిసీవ్ అయింది. ఇందులో eight eight hundred and thirty seven counselling sessions conduct చేయడం జరిగింది by our officers, women officers as well as counsellors. ఇందులో one hundred and seventy two కపుల్స్కి reconciliation చేయడం జరిగింది, and now they are living happily. ఇంకా లోకల్ పోలీస్ స్టేషన్స్ ద్వారా మన ఇది కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు హౌసెస్లో రెగ్యులర్గానే విజిట్ చేసి ఒకసారి వెరిఫై చేసుకుంటారు, అంత అంత బాగానే ఉందా లేదా, ఉమెన్తో మాట్లాడమని చెప్తున్నాము. దాని మీద కూడా మనం కంప్లయన్స్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం కౌన్సిలింగ్ పెట్టిస్తాము, లేకపోతే ఫర్దర్ క్రిమినల్ యాక్షన్.